హలో అండి, ఈరోజు అమెరికా పిల్లలకి పట్టుకెళ్ళే పార్సిల్స్ వాటిని ఎలా చేసుకోవాలి, ఏమేం పట్టుకెళ్తే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి, ఎలా పట్టుకెళ్ళాలి అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా నేను ఉసిరికాయ పచ్చడి చూపిస్తున్నాను. ఈ ఉసిరికాయ పచ్చడి నేను మొత్తం వీడియోలో అయితే నేను చేయట్లేదు, మీరు ఏమీ కంగారు పడవసరం లేదు. వీడియో చివరి వరకు చూడండి స్కిప్ చేసి. ఎంతో మనం కష్టపడి పార్సిల్స్ రెడీ చేస్తాం, అదంతా ఈ చిన్న వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. ఇలా చేసేసిన తర్వాత పచ్చడిని ఇలా గట్టిగా నూనె అది పోకుండా మంచిగా సీల్ చేసుకోవాలి. జావ పొడి, తర్వాత ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి అందరూ పడతారు, అందరికీ ఇష్టమైన పచ్చడి. తర్వాత అందరికీ ఉపయోగపడుతుంది, పిల్లలందరూ తింటారు. అది సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. తర్వాత మనకి పద్దాకా ప్రతిసారి దొరికేది కూడా కాదు. ఉలవచారు పేస్ట్ ఇదొకటి బాగా ఉపయోగపడుతుందండి. పేస్ట్ లాగా చేసి పంపిస్తే మనకి ప్లేస్ కలిసి వస్తుంది అనమాట. క్వాంటిటీ తగ్గుతుంది కాబట్టి మనకి ప్లేస్ కూడా కలిసి వస్తుంది, వెయిట్ కూడా కలిసి వస్తుంది. ఆ ఉలవచారుని బాగా పేస్ట్ లాగా చేయాలి. నెక్స్ట్ ఇది కూరకారం అనమాట. మీకు ఈ కూరకారం అనేది ఏంటంటే అందరూ చేసుకోరు, కొంతమంది అయితే కూరకారం చేసుకుంటారు. ఈ కూరల ఈ కారం వల్ల కూరలు చాలా టేస్ట్ వస్తాయి, పిల్లలు చక్కగా చాలా రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. కొన్ని ప్యాకెట్లు ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ చేసుకోవచ్చు. ఇలా సీల్ చేసుకుంటే చక్కగా నీట్గా వాసన పోకుండా ఉంటుందన్నమాట. ఇది పసుపు. ఈ పసుపులో కూడా మేము మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేస్తాం అన్నమాట. కూరల్లో వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. ఇలా మొత్తం వీటిని మాత్రం గట్టిగా ప్యాక్ చేసుకోవాలండి. రెండు మూడు కవర్లు, లేకపోతే సూట్ కేసు అంతా వాసన వస్తూ ఉంటుంది, వెల్లుల్లిపాయల వాసనలు అవి. ఈ పండుమిరపకాయ తొక్కు ఇది మామూలుగా ఇలా పంపితే పిల్లలు అన్నిట్లో వేసుకోవటానికి, చేపల కూరలోను, తర్వాత కొన్ని రకాల పచ్చళ్ళు, క్యాబేజీ పచ్చడి, తర్వాత దొండకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి, వీటిలో వేసుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ముందు మామూలు కవర్లో సీల్ చేసి తర్వాత ఈ మందంగా ఉన్న వైట్ కవర్లో వేస్తే బాగా నీట్గా ఆయిల్ లీక్ అవ్వకుండా అవుతుంది. ఇది పండుమిరపకాయ టమాటా పచ్చడి. ఇది అన్నంలోకి బాగుంటుందండి, ఇడ్లీ దోశల్లోకి. వాళ్ళు అప్పటికప్పుడు చేసుకోకుండా టైం కలిసి వస్తుంది, తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటాలు దొరికే సీజన్లో హ్యాపీగా చేసి పంపించేయచ్చు. ఇది చాలా ఉపయోగపడుతుంది చపాతీలో, దేనిలో తిన్నా సరే. మొత్తం ఇలా అన్ని ప్యాకింగ్లు. ఇక నిమ్మకాయ అనేది మామూలు చాలా ఈజీ పచ్చడి. నిమ్మకాయ, దబ్బకాయ, నువ్వుల ఆవకాయ, మామూలు పచ్చళ్ళు అన్నీ అనమాట. ఎవరి ఇష్టానికి పిల్లలు ఏవి ఇష్టంగా తింటే అవి పంపించవచ్చు. నెక్స్ట్ మాగాయ. మాగాయ పచ్చడి అయితే ఒక్కళ్ళే తింటారు మా పిల్లలు. ఇక్కడ ఉన్నది ఇద్దరు కానీ ఒక్కళ్ళకే పంపిస్తున్నాం అనమాట. అందుకని చాలా తక్కువ కలుపుతున్నాను అది. మీకు ఈ వీడియోలన్నీ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. మాగాయని కూడా ఇలా ప్యాక్ చేసేసాం. పాత మాగాయని పప్పులో కటిలో చాలా ఉపయోగపడుతుంది అనమాట. అది కూడా పెడుతున్నాను నేను. పెసర ఆవకాయ అన్నీ కొంచెం కొంచెం శాంపిలే పెట్టుకెళ్తున్నాము. అంటే నిలవ పచ్చడి ఆవకాయ ఎలాగో ఎక్కువ పెడుతున్నాం కదా. ఇది చూసారా, తాటి పల్పు, తాటిపండు పల్పు అనమాట. అది వీడియో కూడా ఉంది చూడండి. ఇది మామిడి ఒరుగు, ఇది చాలా ఉపయోగపడుతుందండి. మామిడికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా తెచ్చేసేసి ఎండబెట్టేసేస్తే ఉప్పు పసుపు ఏమి వేయకుండా ఎండబెట్టాలి. ఎండబెట్టేసి పప్పులో వేసుకోవటానికి, కూరలో వేసుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. కొంచెం ముక్కలు నీళ్ళల్లో వేసేస్తే సరిపోద్ది.
ఇలా మామిడి ఒరుగు కూడా ఇలా నేను పంపిస్తున్నాను. పిల్లలు ఏవి ఇష్టంగా తింటారో అవి పంపించుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో ఒక్కళ్ళే తింటారు ఇది, ఇద్దరు మా ఇద్దరు తినరు, ఒకళ్ళే తింటారు. అందుకే మా మనవరాల కోసం ఇది తీపి ఆవకాయ అనమాట. కొంచెం అది కూడా ఎక్కువ చేయట్లేదు, ఇండియాలో కొంచెం వదిలేసి కొంచెం ప్యాక్ చేస్తున్నా. ఈ వీడియో కూడా ఉంది కావాలంటే మీకు. కరివేపాకు కారం ఇది సూపర్గా ఉపయోగపడుతుందండి, ఇది హెల్త్కి మంచిది. తర్వాత వీళ్ళు చక్కగా అన్నిట్లోనే వేసేస్తున్నారు. కా మా మా పాప అయితే మాత్రం, మా దీప్తి అయితే చక్కగా దాన్ని అన్ని ఫ్రైల్లోనూ, తర్వాత మొన్న చికెన్లో కూడా వేసింది, చాలా బాగా వచ్చింది. ఇది కరివేపాకు చికెన్ లాగా వచ్చి చాలా టేస్టీగా ఉంది. ఎక్కువ పంపిస్తే ఎలాగో ఇక్కడ కరివేపాకు చాలా కాస్ట్లీ కాబట్టి కూరల పైన ఫ్రైలు దించేటప్పుడు ఒక రెండు చెంచాలు వేసేస్తే చాలా బాగుంటుంది. మనం చేసి పంపిస్తాను కూడా ఈజీగా పంపించేయచ్చు. ఎర్ర కారం నేను పంపిస్తాను చికెన్లోకి వాటిలోకి విడిగా పంపిస్తాను అనమాట. ఇందాక మసాలా కారం కాకుండా సాంబార్ కారం కాకుండా ఇలాగనమాట. ప్యాకింగ్ మాత్రం ఈ కారాలు ఎలాంటి కవర్లో వేస్తే బైకి కనపడకుండా ఉంటాయి. రెండోది మనం ఫ్లైట్లో కూడా వాళ్ళు అంతగా అబ్జెక్షను వాసనలు రాకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం అన్నీ మళ్ళీ ఇలా పెట్టేసేసి పంపిస్తున్నాం. ప్యాకింగ్ మాత్రం చాలా టైట్గా గట్టిగా చేసుకోవాలండి. ప్యాకింగ్ మిషన్ మీ దగ్గర ఉంటే సరే, లేదా బయటికి తీసుకెళ్ళినా సరే ఆయిల్ లీక్ అవ్వకుండా ఇలా రెండు మూడు కవర్లు వేసుకుని పైన మళ్ళీ సిల్వర్ ఫాయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ మందపాంటి కవర్ వేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. సీజన్లో మనం తీసి అట్టు పెట్టి పిల్లలకు పంపిస్తే చాలా రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని మామూలు రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఈ జావ పొడి మాత్రం పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రోటీన్ పౌడర్ అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక గ్లాస్ తాగితే చాలు. ఇవే పంపాలని రూల్ లేదు, మీ పిల్లలకి ఏవి ఇష్టమో అవి పంపించుకోండి. నేను ఇంత కష్టపడి చేసినవి అందరికీ తెలిస్తే కొంతమందికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నా. ఇది మసాలా కారం, నాన్ వెజ్లోనూ మామూలు కూరల్లో మసాలా వేసుకుంటాం కదా, మసాలా పొళ్ళు అనమాట ఇవి. ఇది కూడా అంతే, ఆరబెట్టేసి చక్కగా డబల్ త్రిబుల్ ప్యాకింగ్ చేయాలండి. ఒక రెండు మూడు కవర్లు వేస్తే కానీ మీకు వాసన బయటికి రాకుండా బట్టలకు పట్టకుండా ఉంటుంది సూట్ కేసుల్లో వేసినప్పుడు. గోంగూర మామూలుగా అందరికీ ఇష్టమైన గోంగూర. నేను ఈసారి తేలేదు కానండి, గోంగూర ఎప్పుడు కూడా పేస్ట్ చేసి తెస్తాను. అవి చిన్న చిన్న ఉండల్లాగా చేసి ఫ్రీజర్లో పెట్టేసుకుంటారు. అవి మామూలుగా ఏ కూరలోనైనా ఎలా అయినా వేసుకోవచ్చు. మటను, చికెను, మామూలు పప్పులోను అన్నిటిలోనే వేసుకోవచ్చు. ఎలాగో నేను వస్తున్నాను కదా, ఇక్కడ చేయొచ్చులే అని కూడా ఊరుకున్నాను. సమ్మర్ అవటంతో గోంగూర కూడా సరిగా దొరకలేదు, దానివల్ల తక్కువ చేసి తీసుకొచ్చా. అలాగే చింత చిగురు జస్ట్ స్టార్ట్ అయింది, నేను బయలుదేరేటప్పుడే మొదలైంది ఈ చింత చిగురు రావటం మొదలుపెట్టిందనమాట. ఇదొకటి బాగా ఇష్టం వీళ్ళకి, అందుకని చెప్పి దీన్ని కూడా పంపిస్తూ ఉంటా. అన్ని కూరల్లో పైన వేసుకోవటానికి, ఫిష్ పులుసులోను, చికెను, మటన్లో వేసుకోవటానికి. ఒక్కోసారి కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైనప్పుడు కూడా ఇది వేసేస్తూ ఉంటుంది మా దీప్తి అయితే. ఇలా మొత్తం చేసి పెట్టేసుకోవచ్చు. మీరు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు కావాలంటే ఆ వీడియోలు చూసుకోండి, మీకు ఇష్టమైతే చూసుకోండి అది కూడా. ఇది బిర్యానీ మసాలా, ఇదైతే మాత్రం సూపర్గా ఉపయోగపడుతుంది మా పిల్లలిద్దరికీ కూడా. అసలు ఇంకా ఏమీ అవసరం లేదండి, ఒక స్పూన్ అలా వేస్తే చాలు. మీరు పోపులో కూడా నూనెలో కూడా మామూలు హోల్ మసాలా ఏమీ అవసరం లేదు, హోల్ గరం మసాలా ఏ అవసరం లేదు, ఇది వేస్తే చాలు. ఇంకా ఈసారి మాత్రం చేయలేక కొంచెం స్వీట్లు బయట నుంచి మనిషిని తెప్పించి చేయించుకున్నాం అనమాట. ఇవి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. ఇదైతే పనీర్ జిలేబీ, ఇది భలే నచ్చుతుంది వీళ్ళకి. అది గట్టిగా ప్యాక్ చేసుకోవాలండి, అది కొంచెం పాకం కిందకి రాకుండా మళ్ళీ పైన కవర్లు వేసి ప్యాక్ చేసుకోవాలి. అరిసెలు చలిమిడి, అరిసెలు చలిమిడి తెస్తే ఈజీగా ఇక్కడే చేసేయచ్చు కదా అని చెప్పేసి చేసిన చలిమిడి తీసుకొచ్చేసాము. ఇలా మొత్తం మీద మనం ఇంత కష్టపడి చేసింది వాళ్ళు తింటున్నప్పుడు, ఎంజాయ్ చేస్తున్నప్పుడు మనకి భలే హ్యాపీగా ఉంటుందండి పేరెంట్స్కి. ఈ కారపూస, ఈ జంతికలు అవి చితకకుండా ఇలా నేను ఒక ప్లాస్టిక్ టిన్నులో పెట్టేసి పెడతాను. ఎందుకంటే అవన్నీ చెక్కలు చెగోడీలు ఇవన్నీ చితికిపోతూ ఉంటాయి. అలా పెట్టేస్తే మాత్రం పొడి అవ్వకుండా ఉంటాయి. ఈ సూట్ కేసులు పైనుంచి కిందకి ఫ్లైట్లో ఇసిరేస్తూ ఉంటారు, అప్పుడు మొత్తం పొడి పొడిగా అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఇలా నీట్గా ప్యాక్ చేసేసి ఆ చింత చిగురు లాంటివి, తర్వాత మామిడి తాటిపండు పల్పు లాంటివి మాత్రం నేను ఒక చిన్న థర్మోకోల్ బాక్స్లో పెడుతున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. ఈ మాత్రం ఇలా పెట్టేసి సూట్ కేసు మధ్యలో చక్కగా ఇది ఈ థర్మోకోల్ బాక్స్లో అలా లాస్ట్ మినిట్లో కొంచెం ఆవు నెయ్యి కూడా ఉంటే దీనిలో పెట్టేశాను అనమాట. అదైతే వచ్చే వరకు కరగకుండా ఉంటుంది. ఫ్రీజర్లోంచి తీసి చింత చిగురు, ఆవు నెయ్యి, తర్వాత ఈ మా తాటి పలుపు ఇలా పెట్టాను. చూసారు కదా, బాగుందా?